పూజ పేరుతో అనన్యను గుడి దగ్గర బిచ్చకత్తెలాగా అడుక్కోవాలని, అలా ఉదయం నుండి సాయంత్రం వరకు అడుక్కుని సంపాదించిన డబ్బంతా కూడా హుండీలో వేయాలని ఆనంద్ చెప్పడంతో అప్పుడు కాంచన, ఏంటండి మీరనేది? మా అమ్మాయి ఈ ఇంటి కోడలు, అటువంటి మా అమ్మాయిని అక్కడ ముష్టెత్తుకోమంటారా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆనంద, అయితే మీరిద్దరూ ఈ పూజ చెయ్యరన్నమాట అని చెప్పి అంటూ ఉంటుంది. ఇకప్పుడు కాంచన, లేదు వదిన గారు, ఈ పూజ చేయడం మా వల్ల కాదు అని అంటూ ఉంటే సరే అయితే అని చెప్పి ఆనంద ఎవరికో ఫోన్ చేస్తూ ఉంటుంది. ఎవరికి వదిన గారు ఇప్పుడు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి కాంచన అంటూ ఉంటే, ఇంకెవరికి, మెంటల్ హాస్పిటల్ వాళ్లకు. అనన్య పూజలు చేయలేదు కదా, మరి పూజలు చేయలేనప్పుడు తనకి ఏదో ఒక ట్రీట్మెంట్ అందాలి కదా, అందుకే ఎర్రగడ్డ హాస్పిటల్కి ఫోన్ చేస్తున్నాను, వాళ్ళే వచ్చి వ్యాన్లో అనన్యని తీసుకుపోతారు. అక్కడ అందరూ పిచ్చి వాళ్లకు ఎలాగైతే షాక్ ట్రీట్మెంట్ ఇస్తారో అనన్య కూడా అలాగే ప్రతిరోజు కూడా షాక్ ట్రీట్మెంట్ ఇస్తారు. అలా ఒక నెల రోజులకు అనన్యను మామూలు మనిషిని చేసి మన ఇంటికి పంపిస్తారు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, అమ్మో నెల రోజులా అని చెప్పి కాంచన షాక్ అవుతూ ఉంటుంది. మరి అంతే కదా, ఆ మాత్రం ట్రీట్మెంట్ చేయకపోతే అనన్యకున్న పిచ్చి ఎలా తగ్గుతుంది అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో కాంచన, హాస్పిటల్ అంటే వద్దులేని వదిన గారు, దీనికన్నా పూజ చేయడమే బెటర్. మీరన్నట్టుగా మొన్న పూజ చేసిన తర్వాత నా కూతుల్లో చాలా మార్పే వచ్చింది. అలాగే ఇప్పుడు కూడా పూజ చేస్తే మార్పు వస్తుందని నాకు కూడా అనిపిస్తుంది. పదండి వదిన గారు, త్వరగా గుడికి వెళ్దాం అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద, నాకు తెలుసు కదా మీరు ఎలా చెప్తే దారిలోకి వస్తారో అని చెప్పి కాంచనాని అనన్యను గుడికి తీసుకొని వెళ్తుంది. ఇక అక్కడ గుడిలో ఆనంద పంతులు గారితో, పంతులు గారు నేను చెప్పాను కదా ఈ అమ్మాయి గురించే, ఈరోజు చేయాల్సిన పూజకి అన్ని ఏర్పాట్లు పూర్తయినట్టేనా అని చెప్పి అంటూ ఉంటే, పూర్తయినట్టే ఆనంద్ గారు, ముందుగా వీళ్ళిద్దరూ కలిసి అమ్మవారికి హారతి ఇవ్వాలి, అంతటితో పూజా కార్యక్రమం మొదలవుతుంది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, అమ్మయ్య ఈ పూజ ఏదో చాలా ఈజీగానే ఉన్నట్టుంది అని చెప్పి కాంచన మనసులో అనుకొని, అమ్మి మొన్నట్లాగా గుడిమెట్లు ఊడవడాలు, బొట్లు పెట్టడాలు, మోకాళ్ళ మీద నడవడాలు అవేవి లేవు, హారతిస్తే సరిపోతుందట అని చెప్పి మెల్లిగా అనన్య చెవిలో చెబుతూ ఉంటుంది. పంతులు గారు అనన్య చేతిలో ఒకటి, కాంచన చేతిలో ఒకటి కర్పూరం ఉంచుతారు. ఇక దాంతో కాంచన, పంతులు గారు ఇదేంటి పంతులు గారు హారతి ఇవ్వమని చెప్పి డైరెక్ట్గా కర్పూరాన్ని మా చేతిలో పెట్టారేంటి, మీరు హారతి ప్లేట్ ఇవ్వడం మర్చిపోయినట్టున్నారు, మీరు ఆ హారతి ప్లేట్ ఏదో ఇచ్చేస్తే మేము అందులో అమ్మవారికి హారతిస్తాము అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఇక దాంతో పంతులు గారు, ఇది మామూలు పూజ కాదమ్మా, ప్రత్యేకమైన పూజ. అలా హారతి ప్లేట్లో ఇస్తే ఏముంటుంది, అందుకే మీ చేతులతో మీరే అమ్మవారికి హారతి ఇవ్వాలి. కర్పూరం కరిగిపోయి దానంతటా అదే ఆరిపోయేంత వరకు మీరు అమ్మవారికి హారతిస్తూనే ఉండాలి. అప్పుడే మీరు చేసిన పాపాలన్నీ కూడా కర్పూరంలాగే కరిగిపోతాయి, ఈ అమ్మాయికి పట్టిన పిచ్చి కూడా వదిలిపోతుంది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో కాంచన అనన్య ఇద్దరు కూడా ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటారు. అమ్మో, కర్పూరాన్ని చేతిలో పెట్టుకొని వెలిగించుకోవాలంటే పంతులు గారు కష్టమైన పనేమో అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. అవునా కాంచన, అంత కష్టంగా ఉంటే చెప్పు, ఇప్పుడే మెంటల్ హాస్పిటల్కి ఫోన్ చేస్తాను అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. వద్దులేండి వదిన గారు, కాసేపు ఓపిక పడితే అయిపోతుంది కదా అని చెప్పి కాంచన సరే పంతులు గారు వెలిగించండి అని చెప్పి అంటూ ఉంటే పంతులు గారు ఇద్దరి చేతుల్లో హారతి కర్పూరం పెట్టి దాన్ని వెలిగిస్తారు. అమ్మవారి పాట పాడుతూ ఆ హారతి అమ్మవారికి ఇవ్వండి, అప్పుడే మీకు పుణ్యం దక్కుతుంది అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో అనన్య కాంచన ఇద్దరు కూడా అమ్మవారి హారతి పాడుతూ హారతిస్తూ ఉంటారు. అమ్మో చెయ్యి కాలిపోయేలాగా ఉంది అని చెప్పి కాంచన కర్పూరాన్ని కింద పడేయబోతూ ఉంటుంది. ఇక దాంతో పంతులు గారు, తప్పమ్మా, అలా కర్పూరాన్ని కింద పడేయకూడదు, చెప్పాను కదా, అది ఆరిపోయేంత వరకు మీ చేతుల్లోనే ఉంచుకోవాలి, లేదంటే మొదటి నుండి మళ్ళీ కర్పూరాన్ని వెలిగించుకోవాల్సి ఉంటుంది అని చెప్పి పంతులు గారు చెప్పడంతో ఇక కాంచన అనన్య ఇద్దరు కూడా అలా అరచేతుల్లో కర్పూరాన్ని వెలిగించుకొని అది ఆరిపోయేంత వరకు అలాగే అమ్మవారికి హారతిస్తూ అమ్మవారి పాట పాడుతూ ఉంటారు. అమ్మో అమ్మో, నా చెయ్యి అంతా కూడా కాలిపోయింది, ఇంకా కొంచెం ఉండుంటే చెయ్యి అసలు పని చేయకుండా పోయేటట్టుంది అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. పంతులు గారు ఇప్పుడు తర్వాత చేయాల్సింది ఏంటి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పంతులు గారు గుడి మెట్ల దగ్గర అడుక్కోవడం, ఈ పూజలో భాగంగా గుడి మెట్ల దగ్గర కూర్చొని వచ్చే పోయే భక్తులను భిక్షం అడుక్కోవాలి, అలా వచ్చిన డబ్బుని హుండీలో వెయ్యాలి అని పంతులు గారు అనడంతో గుడి మెట్ల దగ్గర కూర్చొని అనన్య కాంచన ఇద్దరు కూడా అమ్మ అమ్మ ఒక రూపాయి ఉంటే ధర్మం చేయండి అమ్మ అంటూ అలా అడుక్కుంటూ ఉంటారు. ఇక అలా మొత్తానికి అనన్యకు బుద్ధొచ్చేలాగా ఆనంద తనని గుడిమెట్ల దగ్గర అడుక్కు తినేలాగా చేస్తుంది. ఇక సాయంత్రానికి పూజ పూర్తయిందని చెప్పి అనన్య వాళ్ళిద్దరిని కూడా ఇంటికి తీసుకొని వస్తుంది. గదిలోకి వెళ్ళిన తర్వాత అనన్య కాంచన ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ ఆనంద మామూలుది కాదు, నన్నే గుడిమెట్ల దగ్గర అడుక్కు తినేలాగా చేసింది.
దాన్ని అంత ఈజీగా వదిలిపెట్టను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే ఆనంద లోపలికి వస్తుంది. ఇప్పటికైనా నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో నీకు అర్థమైందా? ఇది కేవలం శాంపిల్ మాత్రమే. ఇప్పటికీ నువ్వు నీకు పిచ్చి లేదన్న విషయాన్ని ఇంట్లో వాళ్ళ ముందు ఒప్పుకోకపోతే నేను ఇచ్చే కోటింగ్ ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం అని చెప్పి ఆనంద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మ, ఆనంద చూసావా ఎలా వార్నింగ్ ఇస్తుందో? ఈరోజు ఇచ్చిన కోటింగే ఈ విధంగా ఉందంటే ఇక నువ్వు పిచ్చి లేదని ఒప్పుకోకపోతే ఇంకా ఏం కోటింగ్ ఇస్తుందో. నీ వల్ల నేను కూడా శిక్షను అనుభవించాల్సి వస్తుందమ్మి. త్వరగా ఏదో ఒకటి చెయ్యి, ఆ ఆనంద ఆట కట్టించు అని చెప్పి కాంచన అంటూ ఉంటే ఆ ఆనందను అంత ఈజీగా ఎలా వదిలిపెడతానమ్మా, తనకి చుక్కలు చూపిస్తాను అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే లగ్నపత్రిక రాసుకోవడం కోసం అని చెప్పి సత్య సత్య వాళ్ళ కుటుంబం అంతా కూడా ఆనందభైరవి ఇంటికి వస్తారు. పంతులు గారు కూడా వస్తారు. పంతులు గారు, ఒక్కసారి అమ్మాయి జాతకం అబ్బాయి జాతకం పరిశీలించండి. వాళ్ళిద్దరి జాతకాలు చూసిన తర్వాత ఎప్పుడు ముహూర్తం బాగుంటుందో చెప్తే లగ్నపత్రిక రాసుకుందామని చెప్పి ఆనందభైరవి అంటూ ఉంటుంది. ఇక దాంతో వాళ్ళిద్దరి జాతకాలు పరిశీలించిన తర్వాత పంతులు గారు అమ్మాయి జాతకం అబ్బాయి జాతకం రెండు కూడా అద్భుతంగా కలిశాయి. రెండు కుటుంబాల మధ్య కూడా చక్కటి సంతోషకరమైన వాతావరణం ఉంది కాబట్టి పెళ్ళి ఎప్పుడు పెట్టుకుంటే బాగుంటుందో ఇప్పుడు కాసేపట్లో నేను చెప్పబోతున్నాను, అందరూ కూడా శ్రద్ధగా వినండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. రెండు కుటుంబాలు చాలా సంతోషంగా ఉండడంతో పైనుండి ఇదంతా చూస్తున్న కాంచన అనన్యతో, చూసావా అమ్మి, ఇక్కడ కార్యక్రమం అంతా కూడా ఎంత ఆహ్లాదకరంగా సంతోషంగా జరుగుతుందో, ఆ శరణ్య కూడా చాలా ఆనందంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడు దాని మొహంలో సంతోషాన్ని ఎలా మాయం చేస్తానో చూడు అని చెప్పి అనన్య పక్కకు వెళ్ళి ప్రకాష్కి ఫోన్ చేస్తుంది. ఇక పంతులు గారు ముహూర్తం గురించి చెప్పబోతూ ఉండగా ఇంతలో సత్యకి ఫోన్ వస్తుంది. సత్య పక్కకొచ్చి ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అన్నయ్య అని చెప్పి మహేష్ గొంతు వినిపిస్తుంది. మహేష్ గొంతు వినగానే సత్య ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడో. రే మహేష్, ఏమైపోయారా, ఎలా ఉన్నారా అని అంటూ ఉంటే నేను బాగానే ఉన్నానన్నయ్య అని చెప్పి మహేష్ అంటూ ఉంటాడు. త్వరలోనే నా పెళ్ళి జరగబోతుందిరా, పెళ్ళికి నువ్వు ఖచ్చితంగా రావాలి అని సత్య అంటూ ఉంటే ఖచ్చితంగా వస్తానన్నయ్య, నీ పెళ్ళికి నేను లేకపోతే ఎలా అని చెప్పి అంటూ ఉంటాడు. సరే అన్నయ్య, నేను కొంచెం బిజీగా ఉన్నాను, మళ్ళీ ఫోన్ చేస్తాను అని మహేష్ ఫోన్ పెట్టేయటంతో సత్య ఎంతో సంతోషంగా వనజరావు దగ్గరికి వస్తాడు. అమ్మా అమ్మా గుడ్ న్యూస్ అమ్మా, మహేష్ ఇప్పుడే ఫోన్ చేశాడు, వాడు నా పెళ్ళికి వస్తున్నాడట అని చెప్పి సత్య చెప్పగానే లహరి శరణ్య ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇప్పటి వరకు మా చిన్నబ్బాయి పెళ్ళికి రాడేమోనని నేను కూడా చాలా భయపడ్డాను. ఇప్పుడు వాడే వస్తానని చెప్పాడు కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. పంతులు గారు ఇప్పుడు మ్యారేజ్ డేట్ ఎప్పుడో అనౌన్స్ చేయండి అని అంటూ ఉంటే అప్పుడు పంతులు గారు ఇరవై ఎనిమిదవ తారీఖు ముహూర్తం బాగుందమ్మా, కాబట్టి ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున వీళ్ళిద్దరి పెళ్ళికి ముహూర్తం నిర్ణయించబడింది. రాత్రి ఎనిమిది గంటలకు పెళ్ళి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో ఆనంద వనజరావు గారు ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. పెళ్ళికి ఇంకా పది రోజులు మాత్రమే టైం ఉంది, మీకు ఏర్పాట్లన్నీ చేసుకోవడానికి కుదురుతుందా వదిన గారు అని చెప్పి వనజరావు అంటూ ఉంటే అప్పుడు ఆనందభైరవి పర్వాలేదు వదిన గారు, మా పెద్దబ్బాయి రోహిత్ చిన్నబ్బాయి దర్శన్ ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకుంటారు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే సరే ఆనందభైరవి గారు, అయితే పెళ్ళి ఇంకా పది రోజుల్లోనే ఉంది కాబట్టి రేపటి నుండి పెళ్లి షాపింగ్ కూడా మొదలు పెట్టేద్దాం అని చెప్పి వస్తానండి అంటూ వనజారావు గారి కుటుంబం అంతా కూడా అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక మహేష్ ఫోన్ చేశాడన్న విషయాన్ని తలుచుకొని లహరి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడే శరణ్య లహరి దగ్గరికి వస్తుంది. వదిన ఏంటి వదిన ఈ ట్విస్ట్, మహేష్ ఫోన్ చేయడం ఏంటి? నిజంగా మహేషే ఫోన్ చేశాడా, లేదంటే మహేష్ లాగా ఎవరైనా కావాలని మన గురించి మొత్తం కూడా తెలుసుకుని సత్యకి ఫోన్ చేసి ఇదంతా చెప్తున్నారా అని అంటూ ఉంటే నువ్వేం కంగారు పడకు లహరి, ఎట్టి పరిస్థితుల్లోనూ నీ పేరు బయటకు రాదు, అంతా నేను చూసుకుంటాను, ధైర్యంగా ఉండు, ఇక ఈ విషయం గురించి నువ్వు ఏమీ ఆలోచించొద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. మరి నిజంగానే మహేష్ బతికే ఉన్నాడా, లేదంటే మహేష్ లాగా ఇంకెవరైనా సత్యకి ఫోన్ చేసి ఉంటారా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.